వాస్తవాలను వెలుగులోనికి తీసుకువచ్చి బాహ్య ప్రపంచం ముందుంచి పరిష్కారం దిశగా అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆంధ్ర ఊటీ న్యూస్ కు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఒంటుపు శామ్యూల్, వైఎస్ఆర్సీపీ వాణిజ్య విభాగం అల్లూరి జిల్లా అధ్యక్షులు. ఒంటుపు ప్రియాంక, వైస్ ఎంపీపీ, హుకుంపేట.
ప్రెస్ మీట్ పెట్టడం గల కారణం ఏదైతే కూటమిగా ఏర్పడినటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత వంద రోజులు మంచి ప్రభుత్వం అని చెప్పేసి అని ఈరోజు వాళ్ళు క్యాంపెయినింగ్ ఏదైతే చేస్తా ఉన్నారో దానికి సంబంధించి వాస్తవ విషయాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతోనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒక్కసారి మనము మాట్లాడుకుంటే సో వంద రోజులు అయ్యి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల్లో పరిపాలన చేస్తూ ఉంది. ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం మంచిదా చెడ్డదా లేకపోతే ఏం చేస్తుందా అనేది చెప్పాల్సింది ప్రజలు. మనకి మనం డబ్బా కొట్టుకుంటే సరిపోదు. ఈరోజు మంచి ప్రభుత్వం అని చెప్తున్నటువంటి వారు ఏ రకంగా మంచి ప్రభుత్వం అని ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎన్నికల సమయంలో ఏదైతే సూపర్ సిక్స్ అని గొప్పగా చెప్పి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద బురద జల్లి మేము అధికారంలోకి వస్తే అది చేస్తాము ఇది చేస్తామని చెప్పేసి అని లేనిపోని మాటలు చెప్పి ప్రజల్లో ఆశ కలిగించి సూపర్ సిక్స్ మేము ప్రవేశపెడతామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజు ఏ ఒక్క హామీ నెరవేర్చిందని ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది మంచి ప్రభుత్వమా, ప్రజల్ని నమ్మించి ముంచే ప్రభుత్వమా అని ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు అత్యంత అనుభవం గల వ్యక్తి, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకోబడ్డ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రజల్లో ఏ అన్యాయం చేయని జరిగినా కూడా, ప్రజలకి ఏ అన్యాయం జరిగినా కూడా నేను మీ వైపు ఉండి మీ మీ తరపున పోరాటం చేస్తానని చెప్పేసి అని వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, ఈరోజు మీరు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు ఈరోజు చదువుకున్నటువంటి పిల్లలకి తల్లికి వందనం అని చెప్పేసి అన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. పాఠశాలలు ప్రారంభమయ్యి మూడు నెలలు కావస్తా ఉంది. ఎక్కడ మీ తల్లికి వందనం?
అదే మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఆయన ప్రజలకి చెప్పారో, ఏదైతే అమ్మఒడి అనే కార్యక్రమం ద్వారా పదిహేను వేల రూపాయలు పిల్లలకి అందించడం జరిగింది. పిల్లల తల్లుల ఖాతాలోని నేరుగా డీబీటీ ద్వారా వేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఈరోజు రైతు అన్నదాత అని చెప్పేసి ఒక పథకాన్ని పెట్టారు. అంటే రైతే ఈ దేశానికి వెన్నుముక్క, రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని భావించే మన ఈ దేశం రైతులకి ఇరవై వేల రూపాయలు ఇస్తానని సంవత్సరానికి చెప్పడం జరిగింది. ఏది మీ అన్నదాత? అదే మా ప్రభుత్వంలో మా నాయకుడు హయాంలో రైతు భరోసా కింద ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పినట్టుగా రైతు భరోసా అండ్ పిఎం కిసాన్ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిపి పదమూడు వేల పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరిచ్చినటువంటి ఏదైతే ఆడబిడ్డ నిధి అన్నారు, ఏది మీ ఆడబిడ్డ నిధి? పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరానికి మనం లెక్కించుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు. ఎక్కడ పోయింది మీ ఆడబిడ్డ నిధి?